నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తాము చేపట్టిన పనులను ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. ఆకస్మిక ప్రయాణాలుంటుంటాయి. ఇంట బయట కొన్ని రకాల ముఖ్యమైనటువంటి పనులు చేపట్టే సందర్భంలో ఒత్తిడి ఏర్పడుతూ ఉంటుంది. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ రావి చెట్టుకు నీరును పోయటం, నాగేంద్ర స్వామిని పూజించటం మంచిది. వృషభ రాశి వారు కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. మీకు రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. వ్యవహారిక విషయాల్లో విజయాలు లభిస్తూ ఉంటాయి. ఆకస్మికంగా ఆర్థిక ఉన్నతిని చేరుకోగలుగుతారు. ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ గురుస్తోత్ర పారాయణం చేసుకోవటం, చిన్నపిల్లలకు బహుమానాలు ఇవ్వటం మంచిది. మిథున రాశి వార్లకు శుభవార్తలు అందివస్తుంటాయి. నూతన కార్యక్రమాలు, పరిచయాలు ఉంటుంటాయి. అలాగే వాహనాలు కొనుగోలు చేసే ఆలోచనలు కూడా ఉంటారు. ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తుంటాయి. కుటుంబ కార్యక్రమాల్లో ఒత్తిడి తగ్గిపోతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివార్చన నిర్వహించటం, పేదవారికి అన్నదానం చేయటం మంచిది. కర్కాటక రాశి వార్లకు ఈరోజు శ్రమాధిక్యత ఉంటుంది. పనుల్లో తొందరపడి వ్యవహరించకూడదు. నిర్ణయాలను పలు విధాలుగా మార్చుకునే ప్రయత్నాలు జరుగుతుంటాయి. కుటుంబ పరంగా అలాగే వ్యవహారిక పరంగా ఉన్న సమస్యలను అధిగమించేందుకు తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, దీపారాధన కోసమై దేవాలయంలో నూనెను సమర్పణ చేయటం మంచిది. సింహరాశి వార్లకు ఈరోజు వ్యవహారిక విషయాల్లో కొన్ని రకాల అవాంతరములు చోటు చేసుకుంటూ ఉంటాయి. అప్పులు చేసే ఆలోచనలు కూడా ఉంటుంటాయి. ప్రయాణపరమైనటువంటి ఒత్తిడి ఇబ్బంది పెడుతుంది. అలాగే వివిధ రూపాల్లో వ్యాపార ఉద్యోగపరమైనటువంటి మార్పులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించండి.
కన్యారాశి వార్లకు పరిచయాలు మేలు చేస్తుంటాయి. సంఘంలో ఆదరాభిమానాలుంటుంటాయి. వ్యవహారిక విషయాల్లో ఒత్తిడి ఉన్నప్పటికీ మీకున్నటువంటి ముందు చూపుతో వాటిని అధిగమిస్తారు. కుటుంబపరమైనటువంటి శుభ కార్యక్రమాల్లో పాల్గొనే సందర్భాలు కూడా ఉంటుంటాయి. వాహనాలు, విలువైనటువంటి ఆస్తుల పట్ల ఏమాత్రం కూడా నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ నృసింహస్వామి వారికి తులసి అర్చన నిర్వహించండి. తులారాశి వారు ఈరోజు దగ్గర వ్యక్తులను వివిధ అవసరాల కోసం సంప్రదిస్తూ ఉంటారు. కాస్త అవమానాలు, విమర్శలు కూడా ఉంటుంటాయి. అనుకోనటువంటి విధంగా మాటలు, ఇతరమైనటువంటి వాదనలు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. అలాంటివి జరగకుండా జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక ప్రయోజనాలు ముఖ్యమని మీరు జాగ్రత్తగా ముందు చూపుతో వ్యవహరిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. వ్యవహారిక విషయాలు కలిసి వస్తాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునే సందర్భంలో స్నేహితులు, కుటుంబ సభ్యులు పలు రకాల మార్గనిర్దేశకాలు చేసే సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ విషయాల్లో గతం కంటే మెరుగైనటువంటి స్థితిగతులుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ తులసి అర్చన నిర్వహించండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు వ్యవహారిక విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ఆలోచనలు వివిధ రూపాల్లో కలిసి వస్తుంటాయి. కుటుంబ సభ్యుల నుండి ఎదురవుతున్నటువంటి పలు రకాల ఒత్తిళ్లను అధిగమిస్తుంటారు. ఆకస్మిక ప్రయోజనాలుంటుంటాయి. వ్యాపారాల్లో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. మకర రాశి వార్లకు ఈరోజు వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. బంధువులను కలుసుకుంటారు. చిన్ననాటి స్నేహితులను కలుసుకునే అవకాశాలు ఉంటుంటాయి. వ్యాపార వ్యవహారిక విషయాల్లో గతంలో జరిగిన పొరపాట్లను కూడా సరిదిద్దుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామాష్టకమును పారాయణం చేయటం, స్వామివారికి వడపప్పు పానకమును నివేదన చేయటం మంచిది.
కుంభరాశి వారు పలు రకాల ఉపాధి అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వ్యవహారిక విషయాల్లో పురోభివృద్ధి ఉంటుంది. స్థిరాస్తులను, వాటికి సంబంధించినటువంటి సమస్యలను పరిష్కారం చేసుకోగలుగుతారు. వాహన యోగాలు ఉంటుంటాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి సింధూరమును సమర్పణ చేయటం, అర్చన నిర్వహించటం మంచిది. మీనరాశి వార్లకు వ్యవహారిక విషయాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ప్రయాణాలుంటుంటాయి. నూతనమైనటువంటి నిర్ణయాల్లో ఒత్తిడి ఏర్పడుతుంది. సోదరులతో విభేదాలు ఏర్పడేటటువంటి సమస్యలు కూడా ఉంటాయి. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. అంతేకాకుండా కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించటం, పేదవారికి గోధుమలను అందించటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.